అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా దీపారాధన చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆ దీపారాధన సమయంలో ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయము ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. పూజా మందిరంలో వెండి, పంచలోహ, కంచు, ఇత్తడి వంటి లోహాలతో చేసినటువంటి కుందులను ఉపయోగించాలి. వీధి దీపాలకు మాత్రం మట్టి ప్రమిదలనే ఉపయోగించాలి. ఒకసారి దీపారాధన చేసి తర్వాత కుందులను శుభ్రపరచకుండా దీపారాధన చేయడం దైవాపచారము అవుతుంది. కాబట్టి పరిశుభ్రంగా ఉన్నటువంటి కుందులలో దీపారాధన చేయడము శ్రేయస్కరము. ఉదయం ప్రభాత సమయంలో, సాయంత్రము అసుర సంధ్యా సమయాల్లో ఏ గృహంలో దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో సంపదలు నిలుస్తాయి. శివునికి ఎడమవైపు, విష్ణువుకు కుడివైపు, శక్తి స్వరూపాలకు అభిముఖముగా దీపారాధన చేయాలని శాస్త్రం తెలియజేస్తుంది. దేవి పూజ సమయంలో ఆవు నేతితో చేసే దీపారాధన కుడివైపున, నూనెలతో చేసే దీపారాధన ఎడమ వైపున ఉండడము మంగళకరము. ఒక్కసారి దీపారాధనకు వాడినటువంటి తైలము, వత్తులు మిగిలితే అవి తిరిగి దీపారాధనకు ఉపయోగించరాదు. అభిషేకం కొరకు ఉపయోగించేటటువంటి తైలము దీపారాధనకు ఉపయోగించకూడదు. దీపారాధన చేయగా మిగిలిన తైలాన్ని తలకు రాసుకోకూడదు. దీపారాధన ఒత్తులు పత్తితో చేసినవి ఉపయోగించడము శుభకరము. దీపారాధన చేసేటప్పుడు దీపస్తుతి తప్పక చేయాలి. దీపారాధనకు ఉపయోగించేటటువంటి కుందులను ఎప్పుడూ అంటూ మైల తగలకుండా చూసుకోవాలి. దీపారాధన చేసేటటువంటి కుందు కింద ఏదో ఒక ఆకు ఉంచే విధంగా ప్రయత్నం చేయాలి.